హాయ్ అండి, welcome to Durgalakshmi vlogs. అమ్మవారి మొక్క అయితే ఉంది, అందుకని ఇంటి నుంచి గుడికి అయితే వెళ్తున్నాము. మొక్కు తీర్చుకోవడానికి పోతునైతే వేసుకొని అమ్మవారి మొక్కు తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. ముందుగా మా వీధిలో దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళి అయితే దండం పెట్టేసుకుంటున్నాము. అక్కడ పూజ అయిపోయి మొక్కు తీర్చుకున్నాక తర్వాత మా అత్తయ్య గారి ఇంటి వద్ద ఉన్న అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. అక్కడైతే అమ్మవారి గుడి ఇంటి దగ్గరే కట్టుకున్నారు. అమ్మవారిని అయితే నిత్యం పూజిస్తారు. ఆ అమ్మవారి దగ్గర అయితే ఇంకో మొక్కు తీర్చుకోవడానికి అయితే మేమందరం అయితే వెళ్తున్నాము. ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజ అయితే చేసుకుని తర్వాత అయితే అమ్మవారికి ఆ మొక్కు అయితే తీర్చేసుకున్నాం. ఇంకో అమ్మవారి గుడి అయితే కొంచెం దూరం అండి, సెంటర్లో ఉంటుంది. అక్కడ కొత్తగా కట్టారు అమ్మవారి గుడి. అమ్మవారి గుడి ఉండగా పక్కన ఇంకొక గుడి అయితే కట్టారు. అక్కడికైతే ఇలా అయితే రోడ్డు మించి నడిచి అయితే వెళ్తున్నాము. తర్వాత గుడికి వెళ్ళాక అమ్మవారి గుడి చుట్టూరు మూడు ప్రదక్షిణలు చేయాలి కదా, అందుకే మూడు ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. ప్రదక్షిణాలు అయిపోయాక అమ్మవారి దర్శనం కోసం అయితే లోపలికి అయితే వెళ్ళాము. అమ్మవారి దర్శనం అయితే అయ్యింది. పూజ ఇక్కడ పూజ అయిపోయాక తర్వాత పక్కన ఉన్న అసలైన అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అమ్మవారికి అయితే బొట్టు పసుపు కుంకాలు పెట్టి ఉపహారం అయితే పెట్టేసుకుని నమస్కారం చేసుకుని పూజ అయితే చేసేసుకున్నాము. పూజ చేసేసుకున్నాక అమ్మవారికి అయితే ఒకరొకరుగా అందరూ దండం అయితే పెట్టేసుకుంటున్నాము. ఆ అమ్మాయి పూజతో దండం పెట్టేసుకుంటారు కదా, అలా అయితే పెట్టేసుకుంటున్నారు. తర్వాత ఈ అమ్మవారి దగ్గర పూజ అయిపోయాక ఇంకో అమ్మవారిని మా ఇంకో అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే ఆ తల్లి పూజ చేసేసుకుని కోడిని కోసేసుకున్నాక తర్వాత ఇంకైతే ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఫంక్షన్లో అయితే ఫంక్షన్ వెళ్తామని పిల్లల వాళ్ళ సందడి వాళ్ళది కదా, ఆడుకుంటూ ఉన్నారు. ఫంక్షన్ అయితే స్టార్ట్ అయ్యింది. హడావిడిగా ఉండడం చేత వచ్చిన వాళ్ళు పలకరిస్తూ ఉన్నాము. ఈ ఫంక్షన్ ఎవరిదో చెప్పలేదు కదా, మా మరిది గారు వాళ్ళ అమ్మాయిలది పుట్టింటికల ఫంక్షన్. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching.